విజయసాయి రెడ్డి గారు నిన్న ఒక ట్వీట్ పెట్టి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు. ఏంటయ్యా అంటే, హిందుత్వానికి అనుకూలంగా ఆయన ఒక ట్వీట్ పెట్టి ఎవరైతే బలవంత మత మార్పిడులు చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి, గత ఇరవై ఏళ్ల బట్టి జరిగిన మత మార్పిడుల మీద అసలు ఎంక్వైరీ చేయాలని చెప్పి ఆయన ట్వీట్ పెట్టి సంచలనం సృష్టించాడు. ఆయన ఈ మధ్య ఉత్తరాంధ్ర పర్యటనలో కూడా వెళ్ళి ప్రస్తుతానికైతే నేను రాజకీయాల్లో లేని తప్ప రాబోయే రోజుల్లో ఏంటో తెలియదని మాట్లాడాడు. అప్పుడు కూడా మనం వీడియో చేసాం. అసలు ముందు నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే విజయసాయి రెడ్డి గారు ఒక కొత్త పార్టీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఉన్న రెడ్లందరూ కూడా ఆయనకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఓవరాల్గా రెడ్డిలందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి వైసీపీ ఉన్న రెడ్లందరినీ కూడా తన వైపు తీసుకుని ఓ పార్టీ పెట్టాలనేది ఆయన ఉద్దేశం. వీళ్ళతో పాటు ఉత్తరాంధ్ర నుంచి ముఖ్యంగా ఆయన ఉత్తరాంధ్రలో చాలా రోజులు ఉన్నాడు కాబట్టి వైసీపీ ఇన్ఛార్జిగా, సో ఉత్తరాంధ్రలో వైసీపీ నాయకులందరూ ఆయనకు బాగా పరిచయం కాబట్టి వాళ్ళల్లో నుంచి ధర్మాన ప్రసాదరావు గారు లాంటి వాళ్ళని కొంతమందిని తీసుకుని, ఎందుకంటే వాళ్ళు ఈ మధ్యకాలంలో ఇన్యాక్టివ్ అయిపోయారు, అలాంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ యాక్టివ్ చేసి తన వైపు తీసుకుని తను ఒక పార్టీ పెట్టాలన్నది విజయసాయి రెడ్డి గారి ఉద్దేశం అనేది మొదటి నుంచి మనకున్న ఇన్ఫర్మేషన్. సో దీంట్లో ఎంతమంది సహకరిస్తారు ఎంతమంది సహకరించరు అనేది పక్కన పెడితే, సో ఈ ఓవరాల్గా ఈ పార్టీ అంతా కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా పనిచేస్తుంది. ఇది ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వంతో చాలా దగ్గర సంబంధాలని విజయసాయి రెడ్డి గారు నెరిపారు. టోటల్గా వైసీపీ హయాంలో రాజ్యసభలో ఉన్నాడు కాబట్టి టోటల్గా ఢిల్లీ వ్యవహారాలన్నీ వైసీపీ సంబంధించి ఆయన చూశాడు కాబట్టి చాలా కీలకంగా పనిచేశాడు కాబట్టి అందరితో సత్సంబంధాలు ఉన్నాయి. సో ఆ సత్సంబంధాలతో అసలు భారతీయ జనతా పార్టీలోకి వెళ్దాం అనుకున్నాడు ఆయన. సరే, అది కుదరలేదు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి నుంచి వ్యతిరేకత వచ్చిందా, ఇంకెవరి వైపు నుంచి వ్యతిరేకత వచ్చిందా, అవన్నీ పక్కన పెడితే ఆయనకి అది సెట్ అవ్వాల అప్పట్లో. అందుకని ఇప్పుడు కూడా ఆయన రెండు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒకటి, స్వయంగా తన పార్టీ పెట్టడం, ఆ పార్టీ వైసీపీకి ప్రత్యామ్నాయంగా ఆ వైసీపీలో ఉన్న వాళ్ళందరినీ కూడా తన వైపు లాక్కోవడం, ఎవరైతే టీడీపీలో అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరినీ కూడా తన వైపు లాక్కోవడం, పార్టీ పెట్టడం, ఈ పార్టీ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా కేంద్రంలో పనిచేసేలా చూడడం. ఇది ఒకటైతే డైరెక్ట్గా భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోయి ఒకవేళ ఈ పార్టీ పెట్టడం, ఈ సెటప్ అంతా ఒకవేళ కుదరకపోతే డైరెక్ట్గా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం, ఎన్నికల టైంకి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం. సో ఈ రెండు లక్ష్యాలతోటి ఆయన పనిచేస్తున్నాడు. ఇది మనకి మొదటి నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్. దానికి అనుకూలంగానే ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వస్తున్నాడు విజయసాయి రెడ్డి. అందులో భాగంగానే వైసీపీకి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ, ఎందుకంటే మద్యం కుంభకోణం విషయంలో ఆయనే అసలు మొత్తం అసలు వ్యవహారం అంతా బయటికి తీసుకొచ్చింది. సిట్టు కన్నా ముందు ఈయన ఇన్ఫర్మేషన్తోనే మొత్తం చాలామంది బయటకు వచ్చారు. రాజకేశ్ రెడ్డి అనే పేరు వచ్చింది విజయసాయి రెడ్డి వల్ల. సో అక్కడి నుంచి మొదలుపెట్టి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు వేసుకుంటూ వస్తున్నాడు ఆయన. అదే అందులో భాగంగానే ఉత్తరాంధ్రకి సంబంధించి అక్కడ ఒక దానికి అటెండ్ ఫంక్షన్కి అటెండ్ అక్కడ ప్రెస్ మీడియాతో మాట్లాడడం, ఇవాళ ఈ ట్వీట్ చేయడం, హిందుత్వానికి అనుకూలంగా ట్వీట్ చేయడం, ఇవన్నీ కూడా దీంట్లో భాగమే. ఇది కాకుండా అతను చేస్తున్న ఇంకో ప్రయత్నం ఏంటంటే ఒక టీవీ ఛానల్ పెడదామని కొత్తగా టీవీ ఛానల్ లైసెన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అసలు కొత్తగా ఏ టీవీ ఛానల్కి అనుమతులు ఇవ్వట్లేదు. ఎంత పెద్ద వాళ్ళైనా సరే, ఎంత పెద్ద రికమెండేషన్లు ఉన్న వాళ్ళైనా సరే ఎవరికి కూడా అవకాశాలు ఇవ్వట్లేదు కొత్తగా టీవీ ఛానల్ పెట్టడానికి. సో ఆ ప్రయత్నాలు ఫలించట్లేదు, అయినా ఆ ప్రయత్నం చేస్తున్నాడు. అది కాకుండా వాళ్ళు ఆల్రెడీ ఉన్న టీవీ ఛానల్స్, ఆగిపోయిన ఛానల్స్ లాంటివి ఏమైనా ఉంటే వాటిని తీసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఆగిపోయిన ఛానల్స్ చాలా ఉన్నాయి. పరిపూర్ణానంద స్వామిది భారత్ టుడే లాంటి ఛానల్స్ కొన్ని ఉన్నాయి ఆగిపోయిన ఛానల్స్. అలాంటి ఛానల్స్ తీసుకుని పేరు మార్చుకుని దాన్ని నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా చాలా గట్టిగా చేస్తున్నారు. సో అదైతే అది, లేదంటే కనుక ఒక యూట్యూబ్ ఛానల్స్ ఒక ఒక నాలుగైదు రకాల యూట్యూబ్ ఛానల్స్ అంటే భక్తికి సంబంధించి, లేదంటే పొలిటికల్, అలాగే ఇక్కడ ఏపీ పొలిటికల్, తెలంగాణ పొలిటికల్, ఇట్లా రకరకాలుగా ఒక నాలుగైదు ఛానల్స్, లేదంటే రకరకాల పేర్లతోటి నాలుగైదు ఒక కొన్ని ఛానల్స్ని యూట్యూబ్ ఛానల్స్ని స్టార్ట్ చేసి ఒకేసారి స్టార్ట్ చేసి వాటన్నిటికీ కూడా దాంట్లో రిపోర్టర్లు అందరినీ పెట్టుకొని చాలా పెద్ద ఎత్తున చేయడానికి అదొక ప్రయత్నం. ఒక టీవీ ఛానల్ వర్కౌట్ అయితే ఓకే, సొంతంగా టీవీ ఛానల్ పెట్టుకునేలాగా అయితే ఓకే. అది కాకపోయినా ఎవరిదైనా టీవీ ఛానల్ ఆల్రెడీ మూసేసిన టీవీ ఛానల్ తీసుకుని పేరు మార్చుకుని వెనకుండి నడిపించడం. అది కాకపోతే కనుక ఒక పది పదిహేను యూట్యూబ్ ఛానల్స్ని తన పార్టీకి అనుకూలంగా లేదా తనకు అనుకూలంగా పనిచేసేలాగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టడం, దీని మీద చాలా గట్టిగా వర్కౌట్ చేస్తున్నారు విజయసాయి రెడ్డి గారు. సో ఈ మొత్తం ఓవరాల్ ప్రయత్నాల్లో భాగంగానే లేటెస్ట్గా వచ్చిన హిందుత్వ అనుకూల ట్వీట్ ఇది పరిస్థితి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియని, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పటిదాకా ఈ ఛానల్ చూసిన వాళ్ళందరూ కూడా మన ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.